చాలామంది రామాయణం, మహాభారతం పురాణ కథలు అంటారు. కానీ భారత్లో ఇవి నిజంగా జరిగాయని చెప్పే అద్భుతమైన ఆధారాలు ఉన్నాయి. ఆ మూడు సాక్ష్యాలను ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్, ద్వారకా, శ్రీకృష్ణుడి నగరం. గుజరాత్ తీరంలో సముద్రం లోతుల్లో ఒక ప్రాచీన నగర అవశేషాలు బయటపడ్డాయి. అయితే అక్కడ గోడలు, రాళ్ళు, యాంకర్లు అండ్ అవి మాత్రమే కాకుండా వీధులు కూడా ఉన్నాయి. ఇవన్నీ మహాభారతంలో వర్ణించిన ద్వారక నగరాన్ని తలపిస్తున్నాయి. శాస్త్రవేత్తలు వీటి వయసు దాదాపు మూడు వేల ఐదు వందల ఏళ్ళకు పైగా ఉంటాయని చెబుతున్నారు. నెంబర్ టూ, రామసేతు, లంకకు వెళ్ళిన వంతెన. భారత్ నుంచి శ్రీలంక మధ్యలో సముద్రంలో కనిపించే ఇది దీన్ని రాళ్ళతో ఉంటుంది. అయితే దీన్ని రామసేతు అంటారు. అయితే ఉపగ్రహాల్లో చిత్రంలో స్పష్టంగా కనిపించే ఈ వంతెనను రాముడు మరియు వానరసేన నిర్మించారని రామాయణంలో చెబుతున్నారు. అయితే భూగర్భ శాస్త్రవేత్తలు దీని వయసు దాదాపు ఏడు వేలు ఏళ్ళుగా పైగా ఉండొచ్చని అంటున్నారు. నెంబర్ త్రీ, కురుక్షేత్రం, ధర్మయుద్ధ భూమి. హర్యానాలోని కురుక్షేత్ర మహాభారత యుద్ధ భూమిగా ఇంకా పూజించబడుతుంది. అయితే ఇక్కడ బ్రహ్మ సరోవర్ వంటి ప్రాచీన సరస్సులు మహాభారతానికి సంబంధించినవే. అయితే ఇక్కడ తవ్వకాలలో బయటపడ్డ పాత్రలు, అవశేషాలు క్రీస్తు శకం పన్నెండు వందల కాలానికి చెందినవని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. సముద్రం లోపల దాగిన ద్వారక, ఆకాశం నుండి కనిపించే రామసేతు, నేలపై నిలిచిన కురుక్షేత్ర, ఇవన్నీ మన మహాకావ్యాలు నిజమని చెబుతున్నాయి. అండ్ అవి మాత్రమే కాకుండా శాస్త్రవేత్తలు కనుక్కున్న ఈ వస్తువులు ఇంకా నిజమని ప్రూవ్ చేస్తున్నాయి. అయితే మీరు నమ్ముతున్నారా ఇవి నిజంగా జరిగాయో లేదో అని కింద కమెంట్ చేయండి. అండ్ అలానే మన ఛానల్కి లైక్ చేసి అండ్ ఈ అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.